Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం మూకదాడులు. మూకదాడుల మీద ఈరోజు సర్వోన్నత న్యాయస్థానం ఏ రకమైనటువంటి మార్పులు చేసింది, కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ భారత్ న్యాయ సంహితలో ఈ మూకదాడులపై ఉండేటటువంటి మార్పులేంటి, తెలిసి తెలియక ఎంతోమంది ఈ రకమైనటువంటి మూకదాడులు చేయడం, అదేవిధంగా ఎంతోమంది వారికి తెలిసినా తెలియకపోయినా ఏదో ఒక పొట్లాటల్లో ఒక పది మందితో లేదు ఐదు మందితో కలిసి వేరే వారి మీద అటాక్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలో ఉండేటటువంటి శిక్షలను సవరిస్తూ బిఎన్ఎస్ న్యాయ సంహిత ఏదైతే ఉందో దాన్ని ఈరోజు మార్పు చేయడం జరిగింది. చట్టాలు రోజు రోజుకి కొత్త పందాన పడుతూ ప్రజలకు భయభ్రాంతులను కలిగించేటటువంటి చట్టాల రూపకల్పన జరగడం, అదేవిధంగా సెక్షన్లోని అతి తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు అనేవి వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇలాంటి మూకదాడులు అంటే మాబ్ అటాక్స్ ఏవైతే జరుగుతున్నాయో అటువంటి అటాక్స్లో మీ ప్రమేయం లేకుండా ఉండడం మంచిది. కారణం, ఒకసారి మనం కనుక చూసేటప్పుడు ముందుగా మిత్రులందరూ కూడా మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. ఇక ఈరోజు అంశంలో ముఖ్యంగా అసలు భారత న్యాయ సంహితలో ఉండేటటువంటి ఈ మాబ్ అటాక్స్ సంబంధించినటువంటి వాటిలో ఈ బిఎన్ఎస్ యాక్ట్ ఇంప్లిమెంట్ అయినప్పటి నుండి ప్రీవియస్గా ఇప్పటికీ జరిగినటువంటి మార్పులను కనుక గమనిస్తే ఈ మూకదాడుల్లో పూర్వం అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ముందు భాగంలో అందరికీ కూడా ఈ రకమైన కేసుల్లో ఏడు సంవత్సరాల వరకు కూడా శిక్ష పడేటటువంటి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు భారత న్యాయ సంహితలో ఈ మార్పు ప్రజలు తెలుసుకోకపోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కారణం, కొన్ని రకాలైనటువంటి సెక్షన్లను సవరించి ఈరోజు వాటి ద్వారా మాత్రమే శిక్షలు అనేవి విధించబడుతున్నాయి. ఇక ఈ మాబ్ అటాక్స్లో ఐదుకు మించి వ్యక్తులు ఎవరైనా కూడా ఎదుటి వ్యక్తులపైన దాడి చేసినట్టుగా కానీ ప్రూవ్ అయితే, పోలీసు వారు తమ తమ యొక్క ఛార్జ్ షీట్లలో నమోదు చేసినట్టయితే, ఎఫ్ఐఆర్లో ఉన్నట్టయితే అటువంటి వ్యక్తులపై ఇకపైన జీవితకాలం ఖైదు విధించేటటువంటి అవకాశం ఉంది. కొన్ని సమయాల్లో వారికి డెత్ సెంటెన్స్ ఇచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఇది ఏడు సంవత్సరాల వరకు ఉండేది, కానీ ఇప్పుడు అది ఏడు సంవత్సరాలు కాస్త life time imprisonment or death sentence కింద కూడా మారింది. కాబట్టి తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఈ B N S act section one nought three అనే నూట మూడు చాలా ప్రమాదకరమైనటువంటి సెక్షను. ఈ రకమైన మూకదాడుల్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తారో అలాంటి వ్యక్తులందరినీ కూడా పోలీసు వ్యవస్థ నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ప్రజలకి ఈ రకమైనటువంటి ఈ దాడులు చేయడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వాటిని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ రకంగా జరుగుతుంది. అయితే ఎక్కువగా ఏ సందర్భాల్లో ఈ మూకదాడులు జరుగుతున్నాయి అనేటప్పుడు ఎక్కువగా రాజకీయాలకు సంబంధించి ఏదైనా ఒక రాజకీయ ప్రసంగాలు జరుగుతున్నప్పుడు కానీ, లేదు అనుకుంటే ఏదైనా మతపరమైనటువంటివి, లేదు అంటే కులాలకు సంబంధించినటువంటి ఏవైనా సంబంధించినటువంటి చర్చలు జరిగేటప్పుడు సందర్భాల్లో ఎక్కువగా ఇటువంటి దాడులు జరగడం అనేది ఇది లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించేటటువంటి అంశంగా భావించినటువంటి సర్వోన్నత న్యాయస్థానంలో ఈ రకమైనటువంటి యాక్ట్స్లోని ఇంప్లిమెంటేషన్ చేయడం, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా దీనిపైన ఎక్కువగా దృష్టి సారించి మిత్రులందరూ కూడా దయచేసి ఈ రకమైనటువంటి దాడుల్లో పాల్గొనకుండా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా తెలిసి తెలియనటువంటి కొట్లాటల్లో మీ యొక్క భవిష్యత్తులు పాడైపోతాయి. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు ఇలాంటి కేసులు సంబంధించిన వాటిలో మీరు చేరకుండా ఉండడం, ఇలాంటి వాటి ఇలాంటి విషయాల్లో కనుక మీరు ఇన్వాల్వ్ అయితే మీ లైఫ్ కెరియర్లు పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీకు నెక్స్ట్ ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి మూకదాడుల్లోని మీ యొక్క హీరోయిజం ప్రదర్శించాలి అనుకునేటటువంటి ఆ మైండ్ సెట్ని పూర్తిగా తీసివేయాలని, చట్టాలు ఇంకా రాను రాను ఇంకా కఠినతరంగా ఉంటున్నాయి కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క జీవితాన్ని కొనసాగించాలి. మీరు మీ యొక్క జీవనాన్ని మంచిగా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.